Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు ఊహించని శుభవార్తనైతే చెప్పింది. రైతుల ఖాతాలలో రేపటి నుండి జిల్లాల వారీగా, అంటే ఈ 6 జిల్లాలకు మొదటగా పీఎం కిసాన్కి సంబంధించి 2 విడతల డబ్బులు ఒకేసారి అయితే ఈ 6 జిల్లాలకు జమ కాబోతున్నాయి. మొదటగా ఈ డబ్బులు అనేది కూడా ఈ రైతుల ఖాతాలలో ఈ జిల్లాల వారీగా జమ చేస్తామని అయితే తెలిపారు. మొదటగా ఈ 6 జిల్లాలకైతే డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే కేంద్ర ప్రభుత్వం పీఎం మోడీ గారు అయితే అధికారికంగా నోటిఫికేషన్ ద్వారా అయితే వెల్లడించారు. ప్రతి ఒక్కరూ కూడా అర్హత సాధించాలంటే, ఈ డబ్బులు అనేది కూడా పొందాలంటే వెంటనే ప్రతి రైతు కూడా ఇలా చేస్తేనే వారి యొక్క ఖాతాలలో డబ్బులు అనేది కూడా పీఎం కిసాన్కి సంబంధించి జమ చేస్తామని అయితే తెలిపారు. అలాగే ఇంతవరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ డబ్బులు అనేది కూడా జమ కావాలంటే పదే పదే ప్రతి వీడియోలో చెప్పడం ఏమిటంటే ఈకేవైసీ ప్రతి రైతు చేయించుకోవాలి. ఒకవేళ మీరు ఈకేవైసీ కంప్లీట్ చేసుకున్నట్లయితే మీ మొబైల్లోనే పీఎం కిసాన్ యాప్ డౌన్లోడ్ చేసుకొని ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. లేదంటే మీ దగ్గరలో ఉన్న మీ సేవా కేంద్రాన్ని సంప్రదించినట్లయితే వెంటనే కూడా అక్కడ ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేస్తారు. ఎందుకంటే ఈకేవైసీ ఒక్కసారి కంప్లీట్ చేసుకున్నామంటే ఈ డబ్బులు అనేది కూడా మీ యొక్క ఖాతాల్లో విడుదల చేసిన వెంటనే మీ యొక్క ఖాతాల్లో డబ్బులు అనేది కూడా 2000 రూపాయల నుంచి ఈ 17 విడతకు సంబంధించి 4000 రూపాయల వరకు అయితే మీ యొక్క ఖాతాలలో జమ చేయడం జరుగుతుంది. జిల్లాల వారీగా జమ చేస్తారు కాబట్టి ఆల్ఫాబెట్ వైజ్ అంటే ఏ నుంచి జెడ్ వరకు మొదటగా ఏ ఏ జిల్లాలు అయితే వస్తాయో ఆ జిల్లాల వారీగా రేపటి నుండి 6 జిల్లాలకైతే నేరుగా డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ 17వ విడతకు సంబంధించిన నిధులు అనేది కూడా విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. త్వరలోనే మరొక అప్డేట్తో అయితే రైతుల ఖాతాలలో పేమెంట్ లింక్ అనేది కూడా నేను పెట్టడం జరుగుతుంది. మీకు డబ్బులు అనేది కూడా ఎలా చెక్ చేసుకోవాలో కూడా తెలియజేస్తాను. ఇది.